ఏదైనా పండు కానీ నారికేలము కానీ పందిరికి విసిరి వేస్తే పందిరిలో ఇరుక్కొని ఉంటే ఈ పందిరి పైన దేవత స్థిరముగా కూర్చొని మన కార్యము పూర్తయ్యేంత వరకు ఎటువంటి అపశృతి జరగకుండగా, ఎటువంటి చెడు ద్రవ్యములు పైనుంచి పడకుండగా నైరుతి కృత్య భైరవ అనుగ్రత కలుగుతుంది. కొద్ది సౌండ్ పెట్టే. వాస్తు పురుషుడి యొక్క శిరస్సు భాగము, మన యొక్క భారము మొత్తము ఇప్పుడు ఈ భాగములో ఉన్నటువంటి హోమగుండము మీద, అక్కడ నుండి వేసినటువంటి ఆ కొబ్బరికాయ అక్కడ ఇరుక్కుంది కర్ర సందులో. ఆ కొబ్బరికాయ ఆ రెండే మన భారాన్ని మొత్తము మోస్తాయి. ప్రథమంగా అమ్మవారి అనుగ్రత మనకి నైరుతి కృత్య నుంచి లభించింది. రెండోది అమ్మవారికి దుర్గా కాల్చేటటువంటి కాలముగా మా తంత్ర విధానములో నిర్దేశించబడినటువంటిది. ఇందాక ఆగ్నేయ మూల నుండి కొబ్బరికాయని విసిరివేస్తే నికుంబల హోమగుండము దగ్గర ఉన్నటువంటి హోమగుండంలో పడింది. కాళీదేవి మాత మనకి ఈ కాలాన్ని అనుకూలించేటటువంటి వరాన్ని ప్రసాదించింది. ఈశాన్య భాగము నుండి శూలిని దుర్గ హోమగుండము ఉంటుంది నికుంబల హోమగుండానికి ఈశాన్య భాగములో. మీ మనసు సంకల్పం ఏదైతే ఉందో అది శాశ్వతంగా స్థిరముగా సువర్ణాక్షరాలతో చెక్కబడి ఉంటుంది. మీకు ఫలితాన్ని పొందేటటువంటి అనుగ్రత ఈరోజు ఈ స్థలములో మీకు అందించింది నికుంబలాదేవి మాత అని. నికుంబలాదేవి మాత అమ్మవారికి నచ్చిన వాళ్ళనే ఉంచుకుంటుంది. నిన్న చాలామంది మా బ్రాహ్మణ స్వాములు వచ్చారు. నాకు నచ్చిన వాళ్ళనే నేను ఉంచుకున్నా, నచ్చనటువంటి వారిని రేపు అవసరము లేదు స్వామి అనేటటువంటి విధానం తెలియచేశా. ఎందుకు అంటే నేను అక్కడికి వచ్చినప్పుడు ఆ బ్రాహ్మణ స్వాముల యొక్క విధానమైన పద్ధతి చూసినప్పుడు నాకు పాజిటివ్ శక్తి రిలీజ్ అయితే అప్పుడు నా కార్యానికి వీళ్ళు విశేషమైన శక్తిని దారపోసేటటువంటి వారని చెప్పి నేను ఉంచుకున్నా. లేదు అంటే వారిని అలా చూడకుండా ఉంటే ఇంకా 50 మందిని 100 మందిని పెట్టినా మనకి వేద బ్రాహ్మణులు చదివేటటువంటి మంత్రాల శక్తి చాలా విశేషం. కానీ నా మంత్రానికి అనుసంధానంగా వచ్చేటటువంటి ఆరాశక్తినే నేను తీసుకోగలుగుతా. ఇప్పుడున్నటువంటి మన బ్రాహ్మలు చాలా విశేషమైన శక్తిని ట్రాన్స్ఫర్ చేయగలిగేటటువంటి వారు. నేను సాయంత్రం హోమం చేసేటప్పుడు వాళ్ళు చదివేటటువంటి మంత్రాలకి, నేను లోపల చదివేట
యజ్ఞస్య దేవ పృథివో హోతారో రత్నధాతమం అగ్నాయ వీతయే వృణానో యదా తయేరి హోతా సత్సి బర్హిషి అగ్ని ముహూర్తస్తు ముహూర్తో అస్తు. వేదస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ప్రజ్వలన ముహూర్తస్తు ముహూర్తో అస్తు. చత్వారి సర్వే శీర్షే సప్తాస్తాసోస్యాత్రదావద్ధో వృషభో రోరవీతి అహో దేవో మర్చాకం వివేశా సప్తహస్త చతుశృంగా సప్తజిహ్వోద్విశీర్షికः త్రిపాత్రసన్నవదనः సుఖాసీన సువిస్మృతः స్వాహాంతు సర్వం తోమరం మిథునం పాదైర్ కృతమాత్రం తు ధారయన్నో మేషారూఢం జటావద్ధం గౌరవర్ణం మహోజసం దోమధ్వజం లోహితాక్షం సప్త. దంపతులు అక్షతలు పట్టుకొని అగ్నిదేవుడికి అక్షతలు వేసి నమస్కారం చేయండి. తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఋత్వికులు చూపించినట్లుగా దంపతులు చేస్తూ
ప్రత్యగ్ముఖాస్తిష్టతి విశ్వదామకః
ప్రాగ్ముఖాగ్ని అభిముఖో భవ
మమ సుముఖో భవ. ప్రచోదయాత్.
ఇతి చోదకేన పాణినా ప్రదక్షిణమగ్నిం నమః.
ఓం జలజిహ్వాయ నమః.
ఓం వైశ్వానరాయ నమః.
ఓం శాతవేదసే నమః. ఇతి అష్టదిక్షోః గంధపుష్పాక్షరే సంపూజ్య.
ఓం నమః ప్రత్యంగిరాయై. అందరూ ఒకసారి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మళ్ళీ అక్షంతలు పట్టుకొని మా దగ్గర అక్షతలు వేస్తూ ఉండాలి. కొద్ది కొద్దిగా వేయండి అక్షతలు. ఓం నమః ప్రత్యంగిరాయై.
సాంగం సాయుధం
సాంగౌసాయుధం సవానోదైక్యం పత్ని పుత్ర పరివార సమేతం ఆగ్నేయాం దిశి అగ్నయే నమః.
ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసమసేజ్ఞసంవృతం
సాయుధం సవానోదైక్యం పత్ని పుత్ర పరివార సమేతం అగ్నిం దిక్పాలకం మహారక్ష ప్రత్యంగిరా దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
యా సమతాయ మాయ జుహుతాభిః.
యమగుంహయజ్ఞాగచ్చ కృష్ణదస్మియా సహ
సాంగం సాయుధం సవాహనం సైక్యం పత్ని పుత్ర పరివార సమేతం నైరుతుం నిర్ణయమన్మే వరుణస్త్రదీయవ.
మధ్యాయమడియాత్మవస్సురామి
సాంగం సాయుధం సవాహనం సైక్యం పత్ని పుత్ర పరివార సమేతం వరుణం దిక్పాలకం భంగ భంగ మాం రక్ష రక్ష రక్ష.
వృణీమహే.
సాంగం సాయుధం సవాహనం సైక్యం పత్ని పుత్ర పరివార సమేతం వాయుం దిక్పాలకం భంగ భంగ మాం రక్ష రక్ష ప్రత్యంగిరా దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
సోమో అర్వంతమాసకం సోమో వీరం కర్మణ్యం దధాతు.
సాధన్యం విదద్యగం సపేయం వినష్టపదం యో దదాతి తస్మై.
సాయుధం సవాహనం సైక్యం పత్ని పుత్ర పరివార సమేతం కుబేరం దిక్పాలకం భంగ భంగ మాం రక్ష పరివార సమేతం ఈశానం దిక్పాలకం భంగ భంగ మాం రక్ష రక్ష ప్రత్యంగిరా దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఆవాహయామి
స్థాపయామి పూజయామి.
అవాంతరస్యాం దిశి విష్ణవే నమః. తద్విష్టోః పరమం పదకం సదా పశ్యామి సూర్యః దివి దిక్షరాదసంప్రావ్రా సర్వస్వతే జాగ్రవాగంసవిందతే విష్ణోర్పరమో పరమో సాంగం
సాంగం సవాహన
కరిష్యే. ప్రాచ్యాం దిశి అసితాంగ భైరవాయ నమః. దిగంబరాయ విద్మహే అంశవాహనాయ ధీమహి తన్నో అసితాంగ భైరవ ప్రచోదయాత్.
సాంగం సాయుధం సశక్తిం పత్ని పుత్రవర సమేతం
అసితాంగ భైరవాయ భద్రవాహయామి.
స్థాపయామి పూజయామి.
యాం దిశి చండభైరవాయ నమః. దిగంబరాయ విద్మహే శిఖివాహనాయ ధీమహి
తన్నో చండభైరవ ప్రచోదయాత్.
నవసాయుధం సవాహన శక్తిం పత్ని పుత్ర పరివార ప్రత్యంగిరా దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
నైరుత్యాంగిరా దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం వారుణ్యాం దిశి ఉన్మత్త భైరవాయ నమః. దిగంబరాయ విద్మహే అశ్వవాహనాయ ధీమహి
తన్నో ఉన్మత్త భైరవ ప్రచోదయాత్.
నవసాయుధం సయజ్ఞం పత్ని పుత్ర పరివార సమేత ఉన్మత్త భైరవాయ నమః. భంగవందమాం రక్ష రక్ష ప్రత్యంగిరా శ్రీ భీషణ భైరవాయ నమః. దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి
తన్నో భీషణ భైరవ ప్రచోదయాత్.
సాయుధం సవాహన శక్తి పత్ని పుత్ర పరివార సమేతం భీషణ సాయుధం సవాహన శక్తి పత్ని పుత్ర పరివార సమేతం సంహార భైరవ బంధ బంధ మాం రక్ష రక్ష ప్రత్యంగిరా దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ఉర్వాయాం దిశి సమ్మోహన భైరవాయ నమః. దిగంబరాయ విద్మహే సమేత సమ్మోహన భైరవాయ బంధ బంధ మాం రక్ష రక్ష ప్రత్యంగిరా దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం అగస్తాదిశి తాండవ భైరవాయ నమః. దిగంబరాయ విద్మహే సారమేయ వాహనాయ ధీమహి తన్నో తాండవ భైరవ ప్రచోదయాత్.
సాంగం సాయుధం సవాహనం సుశక్తిం పత్ని పుత్ర ప్రవార సమేతం
తాండవ భైరవాయ బంధ బంధ మాం రక్ష రక్ష ప్రత్యంగిరా దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం అవాంతరస్యాం దిశి కాల భైరవాయ నమః. దిగంబరాయ విద్మహే కాశీక్షేత్రపాలకాయ ధీమహి
తన్నో కాళ భైరవ ప్రచోదయాత్.
సాయుధం స్వాహన యజ్ఞపతి దిగ్బంధన దేవత ఆవాహనో కరిష్యే. శిరోరక్షత బ్రహ్మాణి ముఖం ఓం కాళీ హ్రీం కాళీ జుం కాళీ పులకిత పులకిత ఉచ్చాటయోచ్చాటయ ఓం కాళికా భవానీ శ్రీ పురుష
శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే.
శక్తి భైర సిద్ధి శక్తి ప్రత్యంగిరా దేవతానావాహయామి.
స్థాపయామి పూజయామి. ప్రాచ్యాం దిశి నమో భగవతే ఇంద్రాణి వజ్రహస్తేన సర్వతో మాపయామి పూజయామి.
ఓం ఆగ్నేయాం ఓం నమో భగవత్యాగ్నేయ జ్వాలాహస్తేన సర్వతో మాం రక్ష రక్ష హూ ఫట్ స్వాహా. శక్తి దిగ్బంధన దేవతానావాహ
హస్తేన సర్వతో మాం నైరుత్యాం దిశి ఓం నమో భగవతే నరతే ఖడ్గహస్తేన సర్వతో మాం రక్ష రక్ష హోం ఫట్.
స్వాహ.
శక్తి దిగ్బంధన దేవతానావాహయామి.
స్థాపయామి పూజయామి.
వారుణ్యాం దిశి ఓం నమో భగవతి వారుణి పాశహస్తేన సర్వతో మాం రక్ష రక్ష హూం ఫట్ స్వాహా. శక్తి దిగ్బంధన దేవతానా
పూజయామి.
ఓం నమో భగవతి వాయవే ద్వయహస్తేన సర్వతావాహయామి.
స్థాపయామి పూజయామి.
కౌబేర్యాం దిశి ఓం నమో భగవతే కౌబేరీగదాస్తేన సర్వతో మాం రక్ష రక్ష హూం ఫట్ స్వాహా. శక్తి దిగ్బంధన దేవతానావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ఈశాన్యాం దిశి ఓం నమో భగవతే ఈశాని త్రిశూలహస్తేన సర్వతో మాం శక్తి దిగ్బంధన దేవతానావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం నమో భగవతే బ్రహ్మాణే కమండల అక్షమాలాంకితాస్తాభ్యాం సర్వతో మాం రక్ష రక్ష హూం ఫట్ స్వాహా. శక్తి దిగ్బంధన దేవతానావాహయామి. పద్మహస్తేన సర్వతో మాం రక్ష రక్ష హూం ఫట్ స్వాహా.
శక్తి దిగ్బంధనా దేవతామావాహయామి.
ఓం ప్రాచ్యాం దిశి బ్రాహ్మీ నమః హంసవాహనాయ విద్మహే నృహస్తాం దిశి కౌమారీ నమః మయూరవాహనాయ చ విద్మహే కుక్కుటాస్తాంసవాహన సైక్తి పత్ని పుత్ర పరివార సమేతం కౌమారీ మాతృకాం బంధ బంధ మాం రక్ష రక్ష ప్రత్యంగిరి దేవతానావాహయామి.
స్థాపయామి పూజయామి.
నైరుత్యాం దిశి వైష్ణవ
పుత్రార్వర సమేతం సంపత్ప్రదాయ భైరవీం బంధ బంధ మాం రక్ష రక్ష ప్రత్యంగిరా దేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ఈశాన్యాం దిశి కౌలేశీ
లక్ష్మీ గణపతయాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ.
లక్ష్మీ గణపతయాయ
ఓం గంగణపతయే నమః స్వాహ.
నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గాం స్వాహా.
మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదాయ స్వాహా.
లక్ష్మీ గణపతయాయ నమః.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామస్తమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం నమః స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం గం హ్రీం గం హ్రీం.
ఓం హుం గం గ్లౌం హరిద్రాగణపతయే వరవరసర్వజనం మే హృదయ స్తంభయ స్తంభయ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం నమో ఉచ్ఛిష్ట గణేశాయ హస్తి విశాచ విభో స్వాహ.
లక్ష్మీ గణపతయాయ లక్ష్మీ గణపతయాయ నమః.
స్వాహ. ఓం నమో భగవతే ఏకదంతాయ హస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఓం క్రీం హ్రీం ఘం ఘీ ఘీ స్వాహ.
లక్ష్మీ గణపతయే ఇదం నమః.
ఓం వక్రతుండాయ ద్రంసాయ క్లీం హ్రీం ఘం గణపతయే నమో నమః స్వాహ.
లక్ష్మీ గణపతయే ఇదం నమః.
హస్తిముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే క్రాం క్రీం హ్రీం ఘే ఘే ఉచ్చిష్టాయ స్వాహ.
లక్ష్మీ గణపతయే ఇదం నమః.
ఓం గం హస్తి పిశాచే విభో స్వాహ.
లక్ష్మీ గణపతయే
గణపతి ద్విజ గణపతి సిద్ధ గణపతి ఉచ్చిష్ట గణపతి విఘ్న గణపతి క్షిప్ర జయ గణపతి నృత్య గణపతి ఊర్ధ్వ గణపతి ఏకాక్షర గణపతి రుణ విమోచక గణపతి ప్రత్యక్ష గణపతి ప్రసాద గణపతి హరిద్రా గణపతి ఏకదంత గణపతి సృష్టి గణపతి ఉత్తండ గణపతి డుండి గణపతి ద్విముఖ గణపతి త్రిముఖ గణపతి సింహ గణపతి యోగ గణపతి దుర్గ గణపతి సంకష్ట గణపతి వర గణపతి అర్క గణపతయే.
మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం సుమంగళే ప్రియం గతో మాగం సమేత వర్షిత సౌభాగ్యమస్మై రక్షే ఇదాస్కంద పరేణ మంగే ఏరవశపతి ఫలానాం సుమంగళ్యమతం దీర్ఘమాయుభూవ. ఆవాహిత సమస్త దేవతాభ్యో నమో నమః. ప్రత్యంగిరాదేవీ నమో నమః. ఇతి శ్రీ ఆనందమంగళకర్పూర నీరాజనం అవధారయామి. అద నమస్కరోమి. అంబే మాతా కే, అంబే మాతా కే, జగదంబే మాతా కే, బోలో ప్రత్యంగిరా మాతా కే, ప్రత్యంగిరా మాతా కే. నమ పార్వతీ పతయే. హర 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 మహాదేవ శంభో శంకర హర శివార్పణమస్తు. ఎక్కడ వారక్కడే జాగ్రత్తగా ధాతు. ఓం యాని కాని చ పాపాని మారుతాని చ తాని తాని మడశ్య కృష్ణ పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాప సంభవా హత్రాకి మాం వ్యాదేవ శరణాగత వత్సల అన్యదాచ మనాస్తే త్వమేవ శరణమస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీమన్మః ప్రత్యంగిరా దేవతాభ్యో నమో నమః. వారాహి దేవీ నమో నమః. ఆవాహిత సమస్త దేవీ దేవతాభ్యో నమో నమః. ఇది సువర్ణ దివ్య లఘు మంత్రపుష్పసహిత.
సర్వం శ్రీ యజ్ఞేశ్వర దేవతార్పణ వస్తు. కృత్యా ప్రత్యంగిరా దేవత, వారాహి ప్రత్యంగిరా దేవత, భైరవి ప్రత్యంగిరా దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రసే నమః. ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి నేతి పాత్రకి కాస్త కుంకుమ అంటించండి. స్వామివారు అయ్యగారులా చేస్తారా పని? మీ దగ్గర ద్రవ్యం అంతా ఉందో లేదో చూసుకోండి. అటుకులు, బొరుగులు అగ్నిదేవుడికి సమర్పిస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ యొక్క సాయంకాల సందర్భమున శ్రీ కృత్యా ప్రత్యంగిర అమ్మవారికి సందర్భించి భైరవీ ప్రత్యంగిర. మనం మొట్టమొదటగా అమ్మవారికి సంబంధించినటువంటి పంచసూక్తముల యొక్క విశేష హవన పూజా కార్యక్రమాన్ని ఇప్పుడు నిర్వర్తిస్తూ ఉన్నాము. ఏ దేవత యొక్క హోమ కార్యక్రమం చేస్తూ ఉంటామో అప్పుడు మీరు కూడా ఆ దేవతని మనసులో స్మరిస్తూ పూజా కార్యక్రమాన్ని చేస్తూ ఉండాలి, హోమ కార్యక్రమాన్ని చేస్తూ ఉండాలి. తేజోమూర్తి అంటే మనం ఏ ద్రవ్యాన్ని ఆ స్వామివారికి అందజేసినా కూడా ఆ ద్రవ్యాన్నంతా కూడా దహింపజేస్తూ పితృకార్యాలయందు ఉపయోగిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం చేసేటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం, శుభ కార్యక్రమం కనుక ఈ యొక్క శుభ కార్యక్రమం నందు స్వాహ అని మంత్రం చివరిలో స్వాహ అని చెప్పినప్పుడు మీరు ఆ ద్రవ్యాన్ని ఆజ్యాన్ని అందజేసినప్పుడు అదంతా కూడా దహింపజేసి పొగ రూపేణ ఏం చేస్తూ ఉన్నామో ఆ దేవతకి పొగ రూపంలో వెళ్ళి ఆ యొక్క అగ్నిదేవుడు దహింపజేసినటువంటి జ్వాల ఆ యొక్క మనం చేస్తూ ఉన్నామో ఆ సంకల్పాన్ని నిర్వర్తిస్తూ ఉంటారన్నమాట ఆ యొక్క భగవతులు. కనుక విశేషంగా జరుగు ఈ యొక్క పూజా కైంకర్యాలలో మనం ఇప్పుడు చేస్తూ ఉన్నాం. కనుక మనసులో ఏ దేవత సుకృతే దుష్కృతే చేవ చత్వారి సమభాగినః అన్నారు. కర్త, కర్త అంటే మీరు, కారయత అంటే మీ చేత చేయించేటువంటి వారు, ప్రేరకశ్చ అంటే మన మనసులో ఈ విధంగా అని మనకు చెప్పినటువంటి వాళ్ళు ఆ యొక్క స్వాముల వారు, శేషాచార్యులు వారి యొక్క స్వాముల వారు. కనుక ప్రేరకశ్చ అనుమోదక, అనుమోదక అంటే ఇక్కడ చేసేటువంటి కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించినటువంటి వారు. అంటే కార్యక్రమంలో మీరు కూర్చొని ఉండ ఆ యొక్క ఇతరత్ర సహాయ సహకారాలు చేయలేరు. సమభాగాలుగా ఆ యొక్క వారాహి అమ్మవారు, ప్రత్యంగిర అమ్మవారు, కృత్యా ప్రత్యంగిర, వారాహి ప్రత్యంగిర, భైరవి ప్రత్యంగిర, నికుంబల ప్రత్యంగిర అమ్మవార్లంతా కూడా సమభాగాలుగా ఫలితాన్ని అందజేస్తూ ఉంటారన్నమాట. నమన్యస్త సరస్వతే నమన్యస్త దేవ సవిత ప్రసవ ఇది సమంతతః. ఓం హితన్నో గణపతి ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాయ విద్మహే గౌరీ పుత్రాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ వశమానాయ సర్వకార్యాణి సాధయ సాధయ స్వాహ.
ఓం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనాభవస్రవస్తమం జ్యేష్ఠ.
నమః.
ఓం శ్రీమన్మహాగణపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
తదంగత్వేన శ్రీ సూక్త విధానేన హవనమహం కరిష్యే. అందరూ లక్ష్మీదేవ్యాయ దన్నమమ అనుకుంటూ చేస్తూ ఉండాలి. ప్రజాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహ. పక్వయే శ్రీర్మా దేవీ జుషదామ స్వాహ.
లక్ష్మీదేవ్యాయ నమః.
స్మితామిరణ్య ప్రాకారమార్తాం జలం దేం నృత్తాం దర్పయం దేం పద్మే స్మితాం పద్మవర్ణాం తామిహో పక్వయే శ్రియో స్వాహ.
లక్ష్మీదేవ్యాయ నమః.
చంద్రాం ప్రభాసామి సదా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టామదారాం తాం పద్మినీం తరాయాశ్చ వాక్యా లక్ష్మీః స్వాహా.
లక్ష్మీదేవ్యాయ నమః.
ఉపైతు మాం దేవసకః కీర్తిశ్చ పరిణాసః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే.
సూర్యామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
లక్ష్మీదేవ్యాయ నమః.
ఆర్ద్రామ్యకరిణీం యష్టిమంగళాం పద్మమాలినీం చంద్రామిరణ్మయీం నమావహ స్వాహా.
లక్ష్మీదేవ్యాయ నమః.
మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
లక్ష్మీదేవ్యాయ నమః. లక్ష్మీదేవ్యాయ నమః. లక్ష్మీదేవ్యాయ నమః.
భవంతకృతపుణ్యానాం భక్తానాం వేదోక్తం జపేత్ సదా స్వాహా.
లక్ష్మీదేవ్యాయ
ప్రియాం స్వాహా.
లక్ష్మీదేవ్యాయ నమః.
తత్సం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః
త్వం దదామాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరభవో.
విజ్ఞానామి సర్వభూతానాం బ్రహ్మ.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
ఓం శ్రీ వారాహి ప్రత్యంగిరా దేవతాయై నమః. కృత్యా ప్రత్యంగిరా దేవతాయై నమో నమః. భైరవీ ప్రత్యంగిరా దేవతాయై నమో నమః. నికుంభలా ప్రత్యంగిరాయై నమో నమః.
పూజయామి శ్రీవాక్యం సమర్పయామి పాద్యోపాద్యం సమర్పయామి కేశధార్మిణీం సమర్పయామి శ్రీచక్రేంద్రాధిష్టాన దేవతాభ్య నమః. ఓం ధ్రువమండలాధిష్టాన దేవతాభ్య నమః. ఆవాహయామి.
లం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి. యం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మనే ధూపమాగ్రాపయామి. రం తేజస్తత్వాత్మనే దీపం సందర్శయామి. వం అమృతతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం సమర్పయామి. సంసర్వాత్మనే సర్వోపచారాన్ సంపూజయామి.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. మాంగళ్యాధిష్టాన దేవత కృత్య ప్రత్యంగిరా దేవతాభ్యో నమః. దివ్యపాదారవిందయోః ఇతి కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. శ్రీమన్మహావారాహి దేవతాభ్యో నమో నమః. శ్రీమన్మహావారాహి దేవతాభ్యో నమో నమః. జయ బలో ప్రత్యంగిరా మాతా కీ, వారాహి మాతా కీ జై. నమః పార్వతీపతే హర
హర హర మహాదేవ శంభో శంకర నమస్వార్పణమస్తు. మళ్ళీ యథావిధిగా ఋత్వికులు నెయ్యి వడ్డిస్తూ ఉండాలి. యథావిధిగా దంపతులు మీ దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్ని యజ్ఞేశ్వరుడికి అందజేస్తూ ఉండాలి. స్వాహ అన్నప్పుడు
దుర్గాదేవ్యా ఇదం నమః.
అగ్నివర్ణాం తపసాజ్వలందీం వైరోచనీయం కర్మఫలేషు దుష్టాం
దుర్గాదేవి గోక్షణమహ ప్రపద్యే సుతరసి తరసే నమః స్వాహా. దుర్గాదేవ్యా ఇదం నమః.
అగ్నేత్రోపానో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఆంజనేయాయ ఇదం నమః.
వాయుపుత్రాయ విద్మహే అంజనేసుతాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఆంజనేయాయ ఇదం నమః.
ఇహ జన్మని పరజన్మని జన్మ జన్మాంతరార్థ కృతదోష పీడా పరిహార సిద్ధ్యర్థం సమస్త గండదోష పీడా పరిహార సిద్ధ్యర్థం శ్రీ రుద్రదేవతా హవనమహో కరిష్యే.
స్వాహా. ఉదయనో విశ్వ భూతాని సదృష్టో మృడయాతినః స్వాహా.
నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వేదుషే స్వాహా.
అతో యే అస్య తత్వాన్నోహం తేభ్యో కరం నమః. ప్రముంచ ధన్వనస్తోభయోరాగ్నియోర్జాం స్వాహా.
యాస్యదేవస్తైర్వః పరాదా భగవోప అవదచ్చరస్సహస్రాక్షశతేషు స్వాహా.
నిషీదశల్యానాం ముఖా శివో నః సుమనా భవ విద్యందనుక్కవర్దినో విశల్యో మానవాగుముదా స్వాహా. అనేషన్నస్తేష మహాపురస్య నిషంగతిః యాతే హేతుర్మేడుస్తమహస్తే బభూవతే ధనుః స్వాహా. ముక్షిదౌ పితరౌ మోదమాతరౌ ప్రియామానస్తనువః
మానవతీ రుద్రరీరిజ స్వాహా.
మానస్తోకే తనయే మాన ఆయుష్మానో గోషుమానో అశ్వేషు రీరిషః వీరాన్మానో రుద్ర సువిశ్రుతంగర్తసదం యువానం మృగన్న భీమముపహత్నముగ్నో దృఢాచరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మన్నివ బంధు సేనా స్వాహా.
పరిణారుద్రస్య.